హాయ్ ఫ్రెండ్స్, కోళ్లను పెంచినట్లుగానే ఇప్పుడు తేళ్లను కూడా పెంచుతున్నారని వింటే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. టర్కీలోని శాలియర్ఫా ప్రాంతంలో మెటిన్ ఓరెన్లర్ అనే వ్యక్తి తన పొలంలో తేళ్ల పెంపకాన్ని ప్రారంభించాడు. 2020లో 550 చదరపు మీటర్ల విస్తీర్ణంలో మొదలుపెట్టిన ఈ ఫార్మ్లో ప్రస్తుతం 20,000కు పైగా తేళ్లు ఉన్నాయి. తేళ్లు చాలా ప్రమాదకరమైనవి కావడంతో ప్రత్యేకంగా తయారు చేసిన ప్లాస్టిక్ బాక్సుల్లో వీటిని పెంచుతున్నారు. ఒక్కో తేలు రోజుకు 2 మిల్లీగ్రాముల విషాన్ని ఇస్తే మొత్తం పొలంలో రోజుకు సుమారు 2 గ్రాముల విషం సేకరిస్తున్నారు. ఈ విషం అంతకంతకు విలువైనది. ముఖ్యంగా ఆండ్రోక్టోనస్ టర్కియన్సిస్ అనే జాతికి చెందిన తేళ్ల విషం ఒక లీటరు $10 మిలియన్ అంటే సుమారు 88 కోట్ల రూపాయల ధర పలుకుతుంది. ఈ విషంలో వృద్ధాప్యాన్ని తగ్గించే, నొప్పిని తగ్గించే యాంటీబయాటిక్ లక్షణాలు ఉండటంతో వైద్య పరిశోధనల్లో, యాంటీడయాబెటిక్ మందుల తయారీలో, సౌందర్య ఉత్పత్తుల్లో విస్తృతంగా వాడుతున్నారు. అంతేకాక క్యాన్సర్ చికిత్స కోసం కూడా ఈ విషాన్ని వినియోగిస్తున్నారు. విషం సేకరించడం చాలా ప్రమాదకరం కావడంతో అనుభవం కలిగిన సిబ్బంది ప్రత్యేక పరికరాల సహాయంతో జాగ్రత్తగా సేకరిస్తారు. తీసిన విషం వెంటనే ఘనీభవించి పొడిగా మారుతుంది. ఆ తర్వాత నాణ్యత పరీక్షలు చేసి ఎగుమతికి సిద్ధం చేస్తారు. టర్కీలో పోగు చేసిన ఈ విషాన్ని ఫ్రాన్స్, యూకే, జర్మనీ, స్విట్జర్లాండ్ వంటి యూరోపియన్ దేశాలకు పంపుతున్నారు. అక్కడ ఇది ఔషధ, కాస్మెటిక్ పరిశ్రమల్లో ఉపయోగపడుతుంది. అయితే ఈ వ్యాపారం చేయడానికి టర్కీ ప్రభుత్వ లైసెన్స్ తప్పనిసరి. అడవి తేళ్ల జనాభాపై ప్రభావం చూపకుండా చూసుకోవాలి కూడా. ఈ వ్యాపారం సవాలుతో కూడుకున్నప్పటికీ భారీ లాభాలు తెచ్చిపెట్టే రంగంగా మారింది. అందుకే తేళ్ల పెంపకం సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది.